ఇది సంగతికి స్వాగతం. ఉత్కంఠ వీడిపోయింది, గెలుపోటములు తేలిపోయాయి. ఎలాంటి సంశయాలకు తావివ్వని ప్రజా తీర్పు వెల్లడైంది. ఉత్తరాఖండ్ మినహాయించి మిగిలిన నాలుగు రాష్ట్రాల్లో ఎలాంటి సంకీర్ణాలకు తావివ్వలేదు ఓటరు. అతిపెద్ద రాష్ట్రం యూపీలో ములాయం నేతృత్వంలోని సమాజ్వాదీ పార్టీకి అధికారం కట్టబెట్టారు. మిగిలిన ఏ పార్టీ కూడా సమాజ్వాదీకి కనీసం చేరువ కాలేని పరిస్థితి. పంజాబ్లో ఎన్డీఏ కూటమే అధికారం నిలబెట్టుకుంటే గోవాలో తీవ్రమైన అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న దిగంబర్ కామత్ నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీని ఓడించి కమలానికి అధికారం ఇచ్చారు. మణిపూర్లో మాత్రం ఇబోబీ సింగ్ నేతృత్వంలోని కాంగ్రెస్ ముచ్చటగా మూడోసారి పీఠం కైవసం చేసుకుంది. చివరి వరకు నువ్వా నేనా అనే రీతి ఉత్కంఠ రేపిన ఉత్తరాఖండ్ ప్రజలు మాత్రం ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీని ఇవ్వలేదు. ఉత్తరప్రదేశ్లో ప్రజామోదాన్ని గుంపగత్తగా ఒడిసి పట్టుకున్న సైకిల్ జోరు జోరుగా సాగిపోయింది. జయకేతనం ఎగురవేసింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు మించి ఏకపక్షంగానే ములాయం సేనకు ఘన విజయం లభించింది. మాయా, రాహుల్ మానియాలు పక్కకు పెట్టి కమలనాథుల వ్యూహాలకు ప్రభావితం కాక ఎస్పీకే తిరుగులేని ఆధిక్యాన్నిచ్చారు యూపీ ప్రజలు. దేశమంతా ఏం జరుగుతుందా అని ఆసక్తిగా గమనించిన ఉత్తరప్రదేశ్ ఎన్నికల చిత్రం ఇది.
ఎగ్జిట్ పోల్ అంచనాలు మించి ఓటర్ల మద్దతు సాధించిన సమాజ్వాదీ పార్టీ అక్కడ జయకేతనం ఎగరవేసింది. ఓబీసీ ముస్లిం మంత్రంతో ముందుకెళ్లిన ములాయం ఎస్పీ రెండు వందల ఇరవై రెండుకు పైగా స్థానాలు గెలుచుకుని హంగు ఊహాగానాలకు తెరదించుతూ అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఎవరి సాయం అడిగే అవసరం లేకుండానే ప్రభుత్వ ఏర్పాటుకు సిద్దమవుతోంది.
कि इतना भ्रष्टाचार कोई कल्पना नहीं कर सकता था जिस तरीके से हुआ है, और भ्रष्टाचार छिपाने के लिए हत्याएं भी हुई हैं। और पूरे चुनाव के दौरान हम लोगों ने इस बात को रखा जनता के बीच में, जो लूट भ्रष्टाचार हुआ है उसको रोक करके समाजवादी पार्टी की सरकार में एक खुशहाली की तरफ उत्तर प्रदेश आगे बढ़े। क्या कोई भी व्यक्ति कानून व्यवस्था से खिलवाड़ करेगा उसके खिलाफ सख्ती से कार्रवाई होगी। हमें भरोसा है कि मैनिफेस्टो को पूरा लागू कर करके जनता की उम्मीदों पर खरी समाजवादी पार्टी उतरेगी।
ప్రస్తుత అధికార బీఎస్పీకి ఈ ఎన్నికల్లో కోలుకోలేని దెబ్బ తగిలింది. ఏనుగు ఆధిక్యం రెండు వందల ఆరు నుంచి డెబ్బై నాలుగు స్థానాలకు దిగజారింది. రెండు వేల ఏడు నాటి దళిత బ్రాహ్మణ సమ్మేళన సూత్రాన్ని కొనసాగించిన ఆ పార్టీ ఈసారి రెండో స్థానానికే పరిమితమైంది. వైరిపక్షమైన ఎస్పీ రాష్ట్రంలోని అన్ని వర్గాలు కులాల మద్దతు కూడగట్టుకున్న సమయంలో పూర్తి పట్టు కోల్పోయిన బీఎస్పీ బేలగా మారింది.
కాకపోతే వారి సంప్రదాయ దళిత ఓటు బ్యాంకు మద్దతు ఇంకా ఉందన్న సంకేతాలు, సీట్లు తగ్గినా వారే రెండవ అతిపెద్ద పార్టీగా నిలవడం మాత్రం మాయాకు కాస్త ఊరటనిచ్చే పరిణామాలు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సెమీఫైనల్ గా భావిస్తున్న ఈ ఎన్నికల్లో కాంగ్రెస్కు మాత్రం చావుదెబ్బ తగిలింది. ముస్లిం జాట్ సమ్మేళనంతో అధికారాన్ని దక్కించుకోవాలని అనుకున్న కాంగ్రెస్ పాచిక పారలేదు. అజిత్ సింగ్ కు కేంద్ర మంత్రి పదవి ఇచ్చి మరీ చేపట్టిన వారి మిషన్ యూపీ విజయవంతం కాలేదు. ఇరవై రెండేళ్ల రాజకీయ ప్రవాసం నుంచి పీఠం వైపు అడుగులు వేయాలన్న వారి కల ఫలించలేదు. రెండు వేల పద్నాలుగుకు ముందే రాజకీయంగా వీలైనంత మెరుగైన ఫలితాలు సాధించాలన్న ఆశ నెరవేరలేదు. యువనేత రాహుల్ గాంధీ అన్నీ తానే ప్రచారం చేసినా ఆ పార్టీ మరోసారి నాలుగవ స్థానానికే పరిమితమైంది. కాంగ్రెస్ ఆర్ఎల్డీ కూటమి కలిసి కేవలం ముప్పై ఎనిమిది స్థానాల్లో గెలుపు అందుకోగలిగాయి.
मैंने कैंपेन लड़ा है और मैं आगे खड़ा था, तो जिम्मेदारी मेरी है। हम सब कांग्रेस पार्टी के लोग लड़े थे, अच्छी तरह लड़े, मगर रिजल्ट जो आया इतना अच्छा नहीं आया। कांग्रेस पार्टी के जो फंडामेंटल्स हैं यूपी में वो कमजोर थे। उन फंडामेंटल्स को जब तक हम ठीक नहीं करेंगे तब तक ये कमजोरी दूर नहीं होगी। ओवरऑल हमारी पोजीशन इंप्रूव की है, मगर उसको थोड़ा अब आगे बढ़ाना पड़ेगा। And I view my work as trying to improve the political uh, system of this country, and that will continue. I will continue to do that work. Certainly I expect to have victories along the way and I expect to have defeats. This is one of the defeats, so I'll take it in my stride. I think it'll be a very good lesson for me.
తమ పాతకోట యూపీలో పునర్వైభవంపై కోటి ఆశలు పెట్టుకున్న భారతీయ జనతా పార్టీకి మింగుడు పడని ఫలితాలే వచ్చాయి. బీఎస్పీ కాంగ్రెస్ వ్యతిరేకాంశాలే అస్త్రాలుగా ప్రచారంలో ముందుకెళ్లిన బీజేపీ ఆశించిన లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది. అయితే కాస్త అటు ఇటుగా ఉన్న స్థానాలు నిలుపుకోవడం, భవిష్యత్ అవకాశాలు మెరుగుపరుచుకోవడం మాత్రం సఫలీకృతమైంది.
हमारे उम्मीद के अनुसार उतनी सफलता उत्तर प्रदेश में हमको नहीं मिली है। देखिए, पार्टी के सभी नेताओं ने, कार्यकर्ताओं ने बहुत परिश्रम और मेहनत की है, पर जब पोलराइजेशन बिटवीन टू पार्टीज हो जाता है और उत्तर प्रदेश में मायावती जी के सरकार के खिलाफ लोगों ने बड़े प्रमाण पर जो पार्टी जीत सकती है ऐसा कहकर समाजवादी पार्टी का समर्थन किया है। चुनाव में कभी कभी जब पोलराइजेशन बिटवीन टू पार्टीज हो जाता
అంచనాలకే అందని ఎస్పీ ఈ విజయంలో ఆ పార్టీ మేనిఫెస్టో కూడా ఒక కీలక భూమిక పోషించిందనే చెప్పాలి. సచార్ కమిటీ సిఫార్సుల అమలు నుంచి పేదలకు వైద్య సదుపాయాల వరకు అన్నింటికీ స్థానం కల్పించిన వారి వాగ్దాన పత్రం అన్ని వర్గాల్ని ఆకట్టుకుంది. ముస్లింలకు పద్దెనిమిది శాతం రిజర్వేషన్లు, వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణకు ప్రత్యేక చట్టం, దర్గాలు మదర్సాల అభివృద్ధి, ప్రభుత్వం నియమించే ప్రతి కమిషన్, కమిటీ, బోర్డుల్లో ఒక్క ముస్లింకైనా ప్రాతినిధ్యం, పది పాసైన ముస్లిం విద్యార్థినులకు ముప్పై వేల రూపాయలు, ముస్లిం విద్యాసంస్థలకు విశ్వవిద్యాలయం హోదా వంటి తాయిలాలతో వారి మద్దతు కూడగట్టారు.
పదో తరగతి పాస్ అయితే టాబ్లెట్ పీసీ, ఇంటర్ పాస్ అయితే ల్యాప్టాప్, విద్యార్థులకు డిగ్రీ వరకు ఉచిత విద్య, వెనుకబడిన విద్యార్థులకు ఉచిత వసతి, శిక్షణ అంటూ యువతరం నాడిపట్టారు. రిటైల్ ఎఫ్డీఐలకు వ్యతిరేకం, రైతులకు ఉచితంగా నీరు, సహకార సంఘాల బలోపేతం, చిన్న రైతులకు నాలుగు శాతం వడ్డీకే రుణాలు, అరవై ఐదేళ్లు నిండిన రైతులకు పింఛన్, పల్లె ప్రాంతాలకు ఇరవై గంటలు, పట్టణాలకు ఇరవై రెండు గంటల విద్యుత్, ముప్పై ఐదేళ్లలోపు నిరుద్యోగ యువతకు నెలకు వెయ్యి రూపాయల పెన్షన్ అంటూ మిగిలిన వారికి గాలం వేశారు. మొత్తంగా చూస్తే పరివర్తన నినాదంలో విజయం అందుకున్న ఆనందంలో ఎస్పీ, పశ్చాత్తాపంతో బీఎస్పీ, అంతర్మథనంలో కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ. అయితే ఈ ఫలితాలు సృష్టించబోయే పర్యవసనాలు బేరీజు వేయడానికి మాత్రం మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.